ఇప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పరిస్థితి ఏమనుకోవచ్చు అసలు? ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కూడా రేవంత్ టచ్లోకి వస్తున్నారు. ఈ బా ఇటీవల బాహాటంగా నలుగురు ఎమ్మెల్యేలు అయితే కలిసింది. ఏంటి అంటే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏమనుకోవచ్చు?
సంపత్ గారు, మీరు ఒక సీనియర్ జర్నలిస్టు. ఎప్పుడైనా బెల్లం చుట్టూ ఈగలు ఉంటాయి. రాణి ఈగ వెళ్ళి ఎక్కడికి వెళ్తే అధికారం అనేది ఎక్కడుంటే అటు ఈ ఈగలన్నీ వెళ్ళిపోతాయి, తేనెటీగలు.
అవును.
అది బీఆర్ఎస్ కూడా చూసింది అట్లా. తెలంగాణ టీఆర్ఎస్ టీడీపీ పార్టీ వాళ్ళని చేర్చుకుంది, congress పార్టీ వాళ్ళని చేర్చుకుంది, మాసివ్గా ఒక డజన్ కన్నా ఎక్కువ మంది ఎమ్మెల్యేలని ఒకేసారి. కాబట్టి వాళ్ళకి తెలియని రాజనీతి ఏముందండి. ఇప్పుడు kcr గారు అంత రాజనీతిజ్ఞుడు తెలంగాణలో ఎవరున్నారు అంత సీనియర్ నిజంగా చెప్పాలంటే?
అవును.
కాబట్టి ఇప్పుడు ఒకసారి పడిన తర్వాత ఎవరైనా లేవటం అనేది ఎవరికైనా కష్టమే. ఇప్పుడు ఎమ్మెల్యేస్ని అధికారం ఉన్నంత లెక్క చేపు చాలా గౌరవ మర్యాదలతో భయభక్తులతో ఉంటారండి. ఒకసారి అధికారం పోయిన తర్వాత తేడా వస్తుంది. అధికారాంతమున చూడవలే అధిక అధికారుల చక్కదనంలో ఏదో ఉంది కదా, అయ్యవార్ల చక్కదనంలో అట్లా ఉంటుంది.
అవును. అయ్యవారు.
కాబట్టి ఒక్కసారి పడిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు నలుగురు మెదక్ జిల్లా నుంచి వెళ్ళారు, రేపు ఇంకొక ముగ్గురు నలుగురు ఇంకో జిల్లా నుంచి వెళ్తారు. ఒకసారి తలుపులు ఓపెన్ చేసిన తర్వాత సినిమా టికెట్ల దగ్గర కిటికీ ఓపెన్ చేస్తే ఎట్లా వెళ్తారు, అంతే ఉంటాయి ఏ పార్టీకైనా.
ఇప్పుడు అంటే దీన్ని బట్టి చూస్తే అంటే ఇక పులి బయటకు వస్తుంది అని చెప్పేసి ఇక్కడ ktr కామెంట్ చేయడంతో లండన్లో రేవంత్ పులి బయటకు వెళ్ళని వంద మీటర్ల లోతులో గొయ్యి తవ్వి పాతి పెడతామని చెప్పేసి బోను రెడీగా ఉంది. దీంట్లో ఆంతర్యం ఏంటి అని మనం
అంతర్యం చాలా క్లియర్గానే ఉంది. kcr గారు ఎంత మాటల మాంత్రికుడో మా రేవంత్ రెడ్డి కూడా అంతే కదా మాంత్రికుడు, అంతకన్నా ఇంకొక ఆకు ఎక్కువ చదివిన ఆయన్ని. kcr గారు కూడా అధికారంలోకి వచ్చిన కొత్తలోనే వరంగల్లో పత్రికా విలేకరులని పది మీటర్ల పది కిలోమీటర్ల మైళ్ళ లోతులో పాతి పెడతానన్నాడు మీడియాని. అధికారంలో ఉన్నప్పుడు చమత్కారాలు వస్తాయండి. అప్పుడు సంయమనంతో వ్యవహరించినప్పుడే మనం కొంచెం తట్టుకోగలుగుతాం. ఇవాళ ఎవరన్నా రేవంత్ రెడ్డి గారిని నువ్వు ఎందుకు ఈ మాట అనగలిగావని అన అంటానికి ఉందా? ఆయన మాట్లాడలేదా అధికారంలో ఉన్నప్పుడు అంటారు ఎవరైనా. ఇప్పుడు పులి అనేది నిజంగానే కదా ప్రజలోకి రావద్దు కదా. పులిగా అంటే మరి పులిని వచ్చినప్పుడు ఇప్పుడు చాలాసార్లు చిరుత పుల్లు పుల్లు వస్తున్నప్పుడు బోన్లు పెట్టి పట్టుకుంటున్నారు కదా.
అవును.
ఇప్పుడు ఆయన ఉద్దేశం పులి ప్రజల్లోకి రావద్దు, అడవిలో ఉండాలి, మరి ప్రజలకి బాధ కాబట్టి నేను పులిని పట్టేస్తాను బోన్తో అంటున్నాడు. బోన్తో పట్టేసిన తర్వాత మామూలుగా అయితే జూలోకి పంపిస్తారు. ఈ పులి బాధ శాశ్వతంగా నివారించాలనుకుని నేను నేను పది కిలోమీటర్ల లోతులో పెట్టేస్తాను అంటున్నాడు అనుకోవాలి. అంటే ఒక రకంగా నేను జైల్లో పెడతాననే కదా అది.
ఇప్పుడు పక్క రాష్ట్రంలో చంద్రబాబుని పెట్టినప్పుడు కూడా ఇక్కడ మీరు గొడవ చేయడానికి వీలు లేదు, చట్టం తను పని చేసుకుపోతుందనే కదా వాళ్ళు చెప్పింది.
అవును.
ఇప్పుడు కూడా తెలంగాణలో చట్టం తను పని చేసుకుపోతున్నప్పుడు ఇందులో ఇంకెవరన్నా ప్రమేయం కలిగి చేసుకోవడానికి ఎవరికి ఉంటుందండి అధికారం?
అంటే జైల్లో పెట్టే ఉద్దేశంతో ఆ కామెంట్ చేశారనుకోవచ్చు.
అంటే ఉద్దేశం అంటే మరి ఆయనకి రెండు రకాలుగా ఆలోచించవచ్చు. ఇప్పుడు ఆయన ఉద్దేశాన్ని మన మైండ్లోకి వెళ్ళి చెప్పలేకపోయినా మాటకారితనంగా ఉండొచ్చు, ఒక ఊరికే మాటక మాటగా, లేదు అంతర్గతంగా ఈయన చాలా ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి చంద్రబాబుని వీళ్ళని పెట్టారు కదా, అట్లాగే ఈయన కూడా చట్టం తను పని చేసుకున్నప్పుడు జైల్లోకి వెళ్ళాల్సి వస్తుందనే భావన కూడా అయ్యి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు.
తెలంగాణ తెచ్చిన kcr ఇన్ని మాటలు అంటారా?
అంటే తెలంగాణ తెచ్చిన kcr అంటే పదేళ్ళు మరి అధికారం ఇచ్చారు కదండి తెలంగాణ ఇచ్చిన kcr గారికి, మరి అది అదే ప్రజలు కదా మరి ఇప్పుడు తీసేసింది కూడా.
అవును.
మనం ప్రజల యొక్క వివేకాన్ని ప్రశ్నించొద్దని ktr గారు కూడా చెబుతున్నాడు. చాలా మంది టిఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు ఒక మహాపాపం చేశారు తెలంగాణ ప్రజలు కేటీ kcr గారిని ఓడించడం ద్వారా, అంటే ప్రజలు విఘ్నత కోల్పోయారు అన్న లెవెల్లో మాట్లాడుతుంటే ప్రజల యొక్క ఈగో దెబ్బతిందా మళ్ళీ, ఏం మేమేం తప్పు చేశామని.
అవును.
అట్లా మీరు అనొద్దు, మనం వల్ల కూడా తప్పులు జరిగినాయి కాబట్టి మనం ప్రజల విఘ్నతను ప్రశ్నిస్తే రేపు ఇంకొకసారి కూడా మనం అధికారంలోకి రాలేము, కాబట్టి వినమ్రంగానే మాట్లాడండి అని కూడా సూచన చేశాడు కదా. దాన్ని బట్టి ప్రజలే కదా kcr గారికి ఆ జడ్జిమెంట్ ఇచ్చింది, బయట కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు, లేకపోతే ఇంకెవరో బయట రాష్ట్రం వాళ్ళు ఇవ్వలా. ఎవరికైతే తెలంగాణ తెచ్చాడో ఆ ప్రజలే నువ్వు చాలు పదేళ్ల పాటు పరిపాలన చేసావు, మేము మార్పు కోరుకుంటున్నామనే దించారు. దించినప్పుడు మరి ఇక వీళ్ళు ఆ ఫీల్ అవ్వటానికి ఆస్కారం ఏముంది? పదేళ్ళు ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకుంటే నిజంగానే ఆయన జీవితకాలం, నా బోటి వాళ్ళం ఏమనుకున్నామంటే kcr గారి జీవితకాలం ఆయన జీవితంలో ముఖ్యమంత్రిగానే ఉండి వెళ్ళిపోతాడు అనుకున్నాను నేను. నేను కూడా వ్యక్తిగతంగా చాలామంది అధికారులు కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా అనుకునే అవుట్ ఆఫ్ వే కూడా వీళ్ళు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా పనిచేసేసారు, మళ్ళీ రేపు రాబోయేది ఆయనే అని. ఆయన కాన్వాయ్కి వెహికల్స్ కూడా రెడీ పెట్టుకున్నాడంటే ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే పెట్టుకుంటారండి కొత్త కాన్వాయ్ అంతే కదా.
అవును.
అట్లా ఆయన ప్రజాభవన్ కట్టింది కానీ సచివాలయం కట్టింది కానీ నేనే చీఫ్ మినిస్టర్గా ఉంటా కాబట్టి నేను ఉన్నంతకాలం ఈ ప్రజాభవన్ ఇంత విలాసవంతంగా ఉండాలి. రెండు కోట్లు మూడు కోట్లు షటిల్ కోర్టుకే ఖర్చు పెట్టారంటే మరి ఆయన శాశ్వతంగా ఉంటామని కదా. పూర్వం రాజులు ఉన్నారనుకోండి, రాజభవనంలో వాళ్ళే ఉండేవాళ్ళు కానీ ఐదేళ్లకో మూడేళ్లకో మార్పులు ఉండేవి కాదు కదండి.
కాదు.
ఇట్లాగే ఆయన కూడా అదే అనుకున్నాడు, మీరు అనుకున్నట్టే నేను ఒక శాశ్వత నాయకుడిని అని. కానీ అది జరగల.
పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రిని కే kcr ను చేద్దాం, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ మార్పు జరగబోతుంది, ఖచ్చితంగా మళ్ళీ మనం kcr ను సీఎం చేద్దాం నెల రోజుల్లో, రెండు నెలల్లో అని చెప్పేసి నిన్న కరీంనగర్లో ktr ప్రకటించాడు. దీన్ని ఎట్లా చూస్తాం అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి కదా ఎన్నికలు వచ్చేది, రెండు నెలలకు ఒకసారి కదా రావు కదా, మరి ఎట్లా?
అవును అవును అదే ktr గారు అంటే వాళ్ళ విశ్వాసం ఇంకా కూడా సడలట్లేదు అనేది అర్థమవుతుంది. ఆ అతి విశ్వాసం అనేది వాళ్ళు పెట్టుకున్నది ఏదో తాత్కాలికంగా వచ్చి కూర్చున్నాడు, ఏదో సునక కనక సింహాసనాన్న సునకం అని ఏదో కూడా ఆయన ట్వీట్ చేసినట్టు కూడా అక్కడ చేసే విన్నాను నేను కూడా చూశాను.
ట్వీట్ చేసి చేసి
అట్లా వాళ్ళకి ఇంకా ఆ విశ్వాసం అనేది కోల్పోకపో లేకున్నా అంటే వాళ్ళ మనసుల్లో ఎంత గట్టిగా ప్రతిష్ట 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 జరిగింది ఈ ప్రభు తెలంగాణకి మనమే పాలకులమే శాశ్వతంగా, ఎందుకంటే తెచ్చింది వాళ్ళే, అది ఎవరు కూడా కాదనలేరు. కానీ నిర్ణయించాల్సింది ప్రజలు. కాబట్టి తేవటంతో పాటు కంటిన్యూస్గా ప్రజల అభిమా అభిరుచికి తగ్గట్టుగా వాళ్ళ అంచనాలకు తగ్గట్టుగా పార్టీ కనుక క్రమేపీ మార్పులు చేసుకుంటా వస్తే మీరు అన్నట్టు ఆ వ్యత్యాసం పెరిగేది కాదు ఇద్దరి మధ్యలో.
అవును.
కానీ వాళ్ళు తెచ్చినప్పుడు ఏదైతే దూరంలో ఉన్నారో అదే దీన్ని మెయింటైన్ చేశారు. ఇక మనం ఇక ప్రజల దగ్గరికి వెళ్ళక్కర్లేదు, తెలంగాణ తెచ్చేసాం, కార్యక్రమం పూర్తయిపోయింది, ఇక మనం ఇక్కడ కూర్చుని పరిపాలించడం మాత్రమే, పాలకులు వాళ్ళు వేరేగా ఉంటారు, వాళ్ళ బతుకాలది మన బతుకు మంది అని. అంటే రష్యాలో దాచాస్ అని ఉంటాయంటండి అప్పుడు సోషలిజం ఉన్న టైంలో. బయట వాళ్ళకి బ్రెడ్ దొరకపోయినా, లేకపోతే గ్యాస్ బండ దొరకపోయినా, రోటీ దొరకపోయినా బ్రెడ్ ఆ దాచాల్లో మాత్రం వెస్ట్రన్ సంబంధించిన వెస్ట్రన్ ఈస్ట్ యూరప్లో ఉండే సౌకర్యాలు, జీన్స్ ప్యాంట్ లాంటివి కానీ ప్రతి యూరప్లో ఉండే ప్రతి విలాసాలు ఆ లోపల దొరుకుతాయి అంట. అది ఎవరికంటే ప్రవేశం కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నత వర్గాలు, పాలక వర్గాలకు సంబంధించిన కుటుంబాలకు మాత్రమే లోనకి ప్రవేశం ఉంటుంది. అది బయట వాళ్ళకి తెలియదు. పెద్ద ఐరన్ వాల్స్ ఉంటాయి హైట్లో, అంటే ఇక బయట ప్రపంచానికి సంబంధం లేదు. అట్లాంటి పరిపాలన రాబట్టే కదా రష్యాలో వ్యవస్థ కూలిపోయింది. అట్లాగే ఇక్కడ కూడా అది జనానికి ప్రజ పాలకుల మధ్యలో గ్యాప్ పెరిగింది. ఇప్పుడు ktr గారు అన్నట్టు మరి వాళ్ళకి ఇంకా అంత విశ్వాసం ఉందంటే చేయగలి చేయగలుగుతారేమో, మరి మనం అయితే చెప్పలేము. ఎందుకంటే మరి వాళ్ళకుండా ధైర్యం ఏంటనేది మనం చెప్పలేము.
అంటే ఆ విధంగా చేస్తే ప్రజలు ఊరుకునే పరిస్థితి ఉంటుందంట.
అంటే ఎన్టీ రామారావు గారిని కూడా అట్లాగే ఒకసారి గతంలో చేశారండి. చేసినప్పుడు మిగిలిన పక్షాలన్నీ కూడా జాతీయ స్థాయి పార్టీలు కూడా ఆ రోజున మాజీ గౌరవ కార్య ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, జైపాల్ రెడ్డి గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా దిగి మళ్ళీ తిరిగి అప్పుడు రామ్లాల్ని ఇక్కడి నుంచి రామ్లాల్ గవర్నర్ని కూడా కాల్ బ్యాక్ చేసి ఇందిరాగాంధీ టైంలో మళ్ళీ ఆయన్ని రీఇన్స్టేట్ చేశారు.
గవర్నర్
అట్లా ప్రజల్లో మీరు అన్నట్టు మరి తెలంగాణ ప్రజలు ఇంకా చురుకైన వాళ్ళు కాబట్టి మరి వాళ్ళు మేము ఇచ్చిన తీర్పు ఐదేళ్ళు ఇచ్చినప్పుడు రెండేళ్లలో మీరు ఎట్టా మారుస్తారని ప్రశ్నిస్తే కనుక మీరు అన్నట్టు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది.
రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణలో ఎవరి మధ్య పోటీ ఉండబోతుంది అనుకోవచ్చు? ట్రయాంగిల్ ఉండబోతుందా, లేకపోతే BJP versus Congress, BRS versus Congress, ఎవరి మధ్య ఉండబోతుంది అనుకోవచ్చు?
అంటే మోస్ట్లీ ఇప్పుడున్న పరిస్థితిని బట్టి అయితే బీఆర్ఎస్ వర్సెస్ congress ఉంటుందండి ఇప్పుడున్న పరిస్థితిని బట్టి. ఇంకా ఒక నలభై రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే లోపు బీ బీజేపీ వాళ్ళు కూడా, ఇప్పుడు బీజేపీ ఒకప్పుడు సెకండ్ ప్లేస్లోంచి థర్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోయింది. అట్లాగే ఇవాళ ఈ జాతీయ స్థాయి లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి ఏం సంబంధం? అది బీఆర్ఎస్ అని పెట్టుకున్న ప్రాంతీయ పార్టీయే కదా, ఇంకా పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా పోటీ చేయట్లేదు. వాళ్ళకు ఒకవేళ ఒక ఐదో ఆరో ఎనిమిదో సీట్లు వస్తే వాళ్ళు ఏం చేయగలుగుతారు? మేము కనుక గెలిస్తే వస్తేనా అధికారంలోకి వస్తాం, లేదా బలమైన ప్రతిపక్షంగా ఉండి మీ తరపున మేము పోరాడతాం. కాబట్టి మాకు మేము అన్ని రాష్ట్రాల్లో పోటీ చేస్తున్నాం, గెలిస్తే మీరు ఇచ్చిన బలాన్ని కూడా మేము ఉపయోగించుకుంటాం, మీకు సహాయం చేస్తాం డైరెక్ట్గా. ఒకవేళ రాలేకపోయినా కూడా మేము బలమైన ప్రతిపక్షంగా ఉండి తెలంగాణ ప్రజా ప్రయోజనాల కోసం మేము పోరాడతాం అనే ఒక ఇది ఫీల్ తీసుకొచ్చారనుకోండి, అప్పుడు రెండు జాతీయ పార్టీల మధ్యలోనే పోరు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే తెలంగాణలో కొంచెం రాజకీయ చైతన్యం ఉంది. లోక్సభ ఎలక్షన్కి అసెంబ్లీ ఎలక్షన్కి ఉండ తేడా ఏంటో వాళ్ళు గమనించగలరు. అదే కనుక ఏదో ఉంది మనం ఓటేసే అంత రాజకీయ అజ్ఞానం ఇక్కడ లేదు కదా.
లేదు.
కాబట్టి ఆ విచక్షణని ఉపయోగించినప్పుడు రెండు జాతీయ పార్టీల మధ్య కూడా పోరు మారే అవకాశం కూడా ఉంది.